Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును kcr target చేసింది ఇందుకేనా? tdp అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మీద ఉన్నట్టుండి ఉరమని పిడుగుల బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr భారీ సెటైర్ వేశారు. చంద్రబాబు గెలిచి పది నెలలుగా ఏపీకి సీఎంగా పనిచేస్తున్నారు. పైగా ఆయన నాలుగోసారి సీఎం అయ్యారు. అయితే చంద్రబాబు పొత్తుల వల్లనే గెలిచారు తప్ప సొంతంగా కాదని kcr హాట్ కామెంట్స్ చేశారు. చంద్రబాబు విషయం ఇప్పుడు అప్రస్తుతం. పైగా ఆయన ఏపీకి చెందినవారు. కానీ kcr తలుచుకుని మరీ చంద్రబాబు మీద గురిపెట్టారంటే రాజకీయ దిగ్గజ నేతల మాటల వెనుక అర్థాలు పరమార్థాలు వేరే ఉంటాయని అంటున్నారు. ఎన్డీఏతో చంద్రబాబు జట్టు కట్టి గెలిచారన్నది కూడా kcr చెప్పారు. అంటే ఇక్కడ నోట్ this పాయింట్గా ఎన్డీఏను పేర్కొనాలి అని అంటున్నారు. మూడు పార్టీలు కలిశాయి, బ్రహ్మాండమైన విజయాన్ని ఏపీలో నమోదు చేశాయి. అయితే ఇది ఏపీకే పరిమితం చేయాలని బీజేపీ అనుకోవడం లేదు, తెలంగాణకి విస్తరించాలని చూస్తోంది. తెలంగాణలో బీజేపీ రాజకీయంగా మంచి పొజిషన్లో ఉంది. ఎట్టి పరిస్థితులలో రెండు వేల ఇరవై ఎనిమిది చివరిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలలో గెలవాలని అనుకుంటోంది. అందువల్లనే ఆ పార్టీ ఏపీ ఫార్ములానే తెలంగాణలో అమలు చేయాలని చూస్తోంది. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉంది. జనసేనకి కూడా మంచి అభిమాన గణం, యువత మద్దతుంది. పైగా పవన్ క్రౌడ్ పుల్లర్, చంద్రబాబు వ్యూహకర్త. ఈ రెండు పార్టీలను కలుపుకుని తెలంగాణలో ఎన్డీఏ కూటమి కట్టి వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్ని గద్దెదించి తాను ఎక్కాలని బీజేపీ భావిస్తోంది. తెలంగాణలో చూస్తే కనుక tdp కి లీడర్స్ లేకపోయినా కేడర్ ఉంది. నిజామాబాద్, నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్ వంటి చోట్ల బలం ఉంది. ఇక ఉత్తర తెలంగాణలో బీజేపీ బలపడుతోంది. పవన్కి చరిష్మా ఉంది. ఇలా కూటమితో కనుక ఢీ కొడితే కాంగ్రెస్ని ఓడించవచ్చని ప్లాన్ వేస్తోంది. దీని మీద ఇటీవల కాలంలో చర్చ అయితే సాగుతోంది. ఎన్డీఏ కూటమి ప్రయోగాన్ని జీహెచ్ఎంసీ ఎన్నికలలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తారని అంటున్నారు. అదే కనుక జరిగితే ఇబ్బంది పడేది బీఆర్ఎస్ అని అంటున్నారు. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి అన్ని వనరులకు కొదవలేదు. ఏపీలో అధికారంలో ఉన్న చంద్రబాబు వ్యూహాలకు తిరుగు ఉండదు. పవన్ అంటేనే యూత్కి ఒక అట్రాక్షన్. మరి ఈ కాంబోని జనాలు కనుక మెచ్చితే దెబ్బతినేది ముందు బీఆర్ఎస్ అని అంటున్నారు. బీఆర్ఎస్కి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లోనే ఒక్క సీటు దక్కలేదు. బీజేపీ ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అలాగే ఇటీవల రెండు ఎమ్మెల్సీ సీట్లు గెలుచుకుంది. అలా ఎన్నిక ఏది అయినా బీజేపీ అంతకంతకు బలపడుతోంది. బీఆర్ఎస్ను చూశారు, కాంగ్రెస్ను చూశారు. బీజేపీకి ఒక ఛాన్స్ ఇస్తే తప్పేంటి అన్నది జనాలు కనుక అనుకుంటే గులాబీ పార్టీకే షాక్ తగులుతుంది అన్నది కూడా ఉంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత ముందు జాగ్రత్తగానే చంద్రబాబు మీద కామెంట్స్ చేశారని అంటున్నారు. రేపటి రోజున ఎటు బీజేపీతో పాటు చంద్రబాబు మీద కూడా విమర్శలు చేయాల్సి ఉంటుంది అన్నది గుర్తెరిగి ఇలా చేస్తున్నారని అంటున్నారు. తెలంగాణ వనరులను అంతా దోచుకోవడానికి వస్తున్నారని చెప్పడం ద్వారా మరోమారు సెంటిమెంట్ని రాజేయాలని చూస్తున్నట్లుగా కూడా కనిపిస్తోంది. సొంతంగా ఒంటరిగా పోటీకి దిగుతామని kcr పైకి చెప్పారు. కానీ ఎన్డీఏ బలంగా మూడు పార్టీలతో వస్తే కాంగ్రెస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ ఒంటరిగా ఢీ కొట్టగలదా అన్నది కూడా చర్చగా ఉంది. మొత్తానికి చూస్తే కనుక తెలంగాణలో ఎన్డీఏ కూటమి కనుక ఎంటర్ అయితే kcr డైరెక్ట్గా చంద్రబాబు మీద ఘాటైన విమర్శలు చేస్తారని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.